Mulakala చెరువులో నకిలీ మద్యం తయారీ వ్యవహారం పలువురిని వెంటాడుతోంది. కేసులో A2గా ఉన్న కట్టా రాజు రాసిన డైరీ పలువురి తలరాతల్ని మార్చుతోంది. ఈ నేపథ్యంలో ఎక్సైజ్ కానిస్టేబుల్ భాస్కర్ సస్పెన్షన్ కు గురయ్యారు. మరో నలుగురిపై బదిలీ వేటు పడింది. ఈ మేరకు ఎక్సైజ్ నోడల్ అధికారి చిత్తూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న Madanapalle excise station constable G మణిని చిత్తూరు జిల్లా కార్వేటి నగరానికి బోర్డర్ మొబైల్ పెట్రోలింగ్ పార్టీలో పనిచేసే ఎం కిరణ్ను మీకోట చెక్పోస్టుకు, చిత్తూరు జిల్లా పుంగనూరు ఎక్సైజ్ స్టేషన్లో పనిచేసే ఏ వినోద్ కుమార్ను నరహరిపేట చెక్పోస్టుకు, ఎం నరేందర్ రెడ్డిని క్యాటిల్ ఫామ్ చెక్పోస్టుకు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, నకిలీ మద్యం తయారీ కేసు విచారణ ఎంతవరకు వచ్చింది? ఇంకా ఎవరెవరిపై వేటు పడే ఛాన్స్ ఉంది? అసలు ఆ డైరీలో ఉన్న డీటెయిల్స్ ఏంటి? నకిలీ మద్యం తయారీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, నకిలీ మద్యం తయారీ కేసు విచారణ ఎంతవరకు వచ్చింది? ఆ డైరీలో ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి? ఇంకా ఎవరెవరిపై వేటు పడే ఛాన్స్ ఉంది?
ఎస్ సింధు, ములకల చెరువులో దాదాపు mulakalachervu నకిలీ మద్యం కేసు అక్టోబర్ 3వ తేదీన వెలుగు చూసింది. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా అటు సిట్ అధికారులు, ఎక్సైజ్ పోలీస్ అధికారులు ఉమ్మడిగా విచారణ అయితే సాగిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే దాదాపు 32 మంది మీద 35 మంది మీద కేసు పెట్టారు. అలాగే ఇప్పటివరకు 32 మందిని అరెస్ట్ చేసినట్టు కూడా తెలిసింది. అదే కాకుండా ఎక్సైజ్ శాఖ అధికారులు దాడి చేసిన నేపథ్యంలో అక్కడ స్వాధీనం చేసుకున్న డైరీ మూలంగా కూడా విచారణ సాగిస్తూ వస్తున్నారు. ఈ విచారణ నేపథ్యంలోనే అప్పుడు ఎక్సైజ్ సిఐగా ఉన్నటువంటి హిమబిందుని వెంటనే సస్పెండ్ చేశారు. అంటే మన నకిలీ మద్యం వ్యాపారం సాగుతూ ఉందని తెలిసి కూడా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి అది ప్రభుత్వం సీరియస్ అయింది. ఆ మేరకు అప్పుడు హిమబిందు ఎక్సైజ్ సిఐగా ఉన్నటువంటి హిమబిందుని వెంటనే సస్పెండ్ చేశారు. అదే కాకుండా డైరీలో ఉన్నటువంటి డైరీ స్వాధీనం చేసుకున్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు డైరీ మూలంగా కూడా విచారణ సాగిస్తూ వచ్చారు. ఎవరెవరితో సంబంధాలు ఉంది ఏంటి అనే దాని మీద కూడా విచారణ చేపట్టడమే కాకుండా కాల్ డేటా ఆధారంగా కూడా విచారణ సాగిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు జిల్లాలో అంటే చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు నలుగురు కానిస్టేబుల్స్ నకిలీ మద్యం వ్యాపారానికి దోహదపడ్డట్టు పడ్డారని చెప్పి కూడా విశ్వసనీయంగా తెలిసింది. ఆ మేరకు ఎక్సైజ్ చిత్తూరు జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ శ్రీనివాసులు వెంటనే ఒక సిఐ, ఒక కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు. అలాగే నలుగురు కానిస్టేబుల్ని వెంటనే బదిలీ చేశారు కూడా. ఈ నేపథ్యంలోనే ములకల చెరువుకు సంబంధించిన ఎక్సైజ్ కానిస్టేబుల్ భాస్కర్ని వెంటనే సస్పెండ్ చేశారు. అలాగే అదే కాకుండా పుంగనూరు చెందినటువంటి కిరణ్, అలాగే మదనపల్లికి చెందినటువంటి మణి, అలాగే కార్యవేటి నగరానికి చెందినటువంటి వినోద్, అదే కాకుండా చిత్తూరుకు చెందినటువంటి నరసింహ, ఈ కానిస్టేబుల్స్ అందరూ కూడా నకిలీ మద్యానికి సంబంధించినటువంటి అంటే బెల్ట్ షాపుల్లో నకిలీ మద్యం వ్యాపారం సాగుతామని తెలిసి కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సింది, వాటిని కట్టడి చేయాల్సింది పోయి చూసి చూడనట్టుగా వ్యవహరించారని చెప్పేసి కూడా విచారణలో స్పష్టమైంది. ఆ మేరకు వీళ్ళని వెంటనే స్థానాల నుంచి కూడా బదిలీ చేశారు. అలాగే ముఖ్యంగా ములకల చెరువులో డంపు ఏర్పాటు చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారని తెలిసి కూడా భాస్కర్ అనే కానిస్టేబుల్ దానికి ఒత్తాసు పలికినందుకు గాను అతన్ని వెంటనే డ్యూటీ విధుల నుంచి బహిష్కరించి సస్పెండ్ చేశారు కూడా. అలాగే ఇదే కాకుండా దాదాపు నిన్నటికి నిన్న ఎక్సైజ్ కేసులో ఉన్నటువంటి అంటే ఆరోపణలు ఎదుర్కొంటూ కేసులు అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ను, మాజీ మంత్రి జోగి రమేష్ను కూడా ఇది మదనపల్లి ఎక్సైజ్ తంబళ్లపల్లి ఎక్సైజ్ కోర్టుకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి విచారణ చేపించి విచారణ నేపథ్యంలోనే దాదాపు 14 రోజుల పాటు రిమాండ్ కోర్టు కూడా విధించింది. ఇదే కాకుండా ఇంకా అజ్ఞాతంలో ఉన్నటువంటి తంబలపల్లికి చెందినటువంటి మాజీ టీడీపీ నాయకులైనటువంటి జయచంద్రారెడ్డి, అలాగే అతని పిఏగా ఉన్నటువంటి రాజేషు, అతని బావమరిది అయినటువంటి గిరిధరు, మరో ఇంకొక వ్యక్తి, ఈ నలుగురు కూడా ఇంకా అజ్ఞాతంలో ఉన్నారు. వాళ్ళు ఇంకా ఎక్కడున్నారని కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే బృందం గాలింపు చర్యలు అయితే చేస్తూ ఉంది. అయితే వాళ్ళు దొరికితే కానీ ప్రధానంగా ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి నకిలీ మద్యం వ్యాపారానికి సంబంధించినటువంటి మూలాధారాలు మొత్తం పూర్తిగా వివరాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆ మేరకు వాళ్ళు నలుగురు ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. వారి కోసం ఎక్సైజ్ శాఖ పోలీసులు అయితే గాలింపు చర్యలు అయితే చేస్తూ వస్తున్నారు. మరోవైపు విదేశాల్లో ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి కూడా లుకౌట్ నోటీస్ కూడా సిట్ అధికారులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. వారి కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ విధంగా అన్ని విధాల గాలింపు చర్యలు చేపట్టడమే కాకుండా డైరీ ఆధారంగా కూడా బెల్ట్ షాపుల యజమానులను కూడా పిలిచి విచారిస్తూ ఉన్నారు. దాదాపు 78 బెల్ట్ షాపులు ఉన్నట్టు బెల్ట్ షాపులకి నకిలీ మద్యం సరఫరా చేసినట్టు కూడా డైరీ ఆధారంగా తెలిసింది. వాళ్ళందరినీ కూడా పిలిచి విచారిస్తున్నారు. వారిలో ఉన్నటువంటి కొంతమంది మీద కేసులు కూడా నమోదు చేశారు. అదే కాకుండా చిత్తూరు జిల్లా అలాగే అనంతపురం జిల్లాలో కూడా నకిలీ మద్యం వ్యాపారం కొనసాగినట్టు కూడా అధికారులు అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ఆ మేరకు దాదాపు అందరినీ విచారించి కేసు నమోదు చేస్తూ అవసరమైన మేరకు చర్యలు చేపడుతూ వస్తున్నారు. అలాగే ఇప్పుడు ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా మరింత లోతుగా దీన్ని దర్యాప్తు చేస్తూ వస్తున్నారు. దీంట్లో రాజకీయపరమైన అంశాలు కూడా మిళితమై ఉండడంతోనే వాటికి అనుగుణంగానే చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారు. గతంలో వైసీపీలో ఉన్నటువంటి నాయకులే వాళ్ళ వ్యాపారానికి సజావుగా కొనసాగాలన్న సంకల్పంతోనే టీడీపీలో చేరి యథేచ్ఛగా నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి కూడా స్పష్టంగా ఎక్సైజ్ శాఖ అధికారుల విచారణలో స్పష్టంగా బయటపడింది. వారందరినీ కూడా ఒక్కొక్కరుగా అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. ఇవాళ నలుగురు కానిస్టేబుల్ను బదిలీ చేయగా ఒక కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు. ఇదే కాకుండా ఇంకా ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది అనే కోణంలో కూడా పూర్తిగా క్షుణ్ణంగా లోతుగా అధ్యయనం చేస్తూ విచారణ అయితే సాగిస్తూ వస్తున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. అలాగే మరోవైపు దీనికి సంబంధించినటువంటి అంటే A1గా ఉన్నటువంటి విజయవాడకు చెందినటువంటి స్పిరిట్ సప్లై చేసినటువంటి జనార్దన్ రావును సైతం మరోమారు పిలిపిస్తున్నారు. రేపు జనార్దన్ రావు అతనితో ఉన్నటువంటి సన్నిహితులు వల్ల అతనితో ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి సంబంధం ఉన్న వారిని కూడా విజయవాడ నుంచి ఇక్కడికి పిలిపిస్తున్నారు. వారితో కూడా మరోమారు విచారణ చేపట్టేందుకు కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు సిద్ధమవడమే కాకుండా విచారణ చేపట్టేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ అధికారులు పూర్తిగా లోతుగా విచారణ సాగిస్తూ వస్తున్న క్రమంలోనే ఒక్కొక్కరుగా బయటపడుతూ వస్తూ ఉంది. ఇప్పటి వరకు 32 మందిని అరెస్ట్ చేశారు ఈ ఎక్సైజ్ కేసులోనే. త్వరలోనే మరో నలుగురు కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరో నలుగురు అజ్ఞాతంలో ఉన్న వారి కోసం కూడా గాలింపు చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారు. Sindhu.
Right, thank you Ravi Varma.